Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిలోఫర్ హాస్పిటల్లో చలికాలం సందర్భంగా బాలింతలకు దుప్పట్ల పంపిణీ. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నిలోఫర్ doctor Raj Kumar Yadav, software employees team Harika, Sridevi, journalist Geetha మరియు green cross society founder Syed పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, వైద్య శాఖ నోడల్ అధికారిని. ఈరోజు ఏదైతే మనకు తెలిసినటువంటి నీలోఫర్ ఆసుపత్రిలో నిత్యం రద్దీగా ఉన్నటువంటి ప్రాంతము, మరి రాష్ట్రంలో నలుమూలల నుంచి వేలాదిగా లక్షలాదిగా పేషెంట్స్ ఇక్కడ వైద్య చికిత్స నిమిత్తం వస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ఏదైతే చలికాలంలో ఈ వింటర్ సీజన్లో చాలా సమస్యలు, పేషెంట్ మాత్రమే లోపల మనకు అకామిడేట్ చేయగలుగుతాము. వారికి సంబంధించినటువంటి అటెండెన్స్ కావచ్చు, మిగతా వారు చిన్నపిల్లలతో పాటుగా బయట ఇబ్బంది పడుతున్న పరిస్థితులను చూసి చలించి మేడం సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్రీదేవి గారు మరియు సైఫుద్దీన్ గారు ముందుకొచ్చి గ్రీన్ గ్రీన్ క్రాస్ సొసైటీ ద్వారా ఈరోజు నీలోఫర్ ప్రాంతంలో ఉన్నటువంటి పేషెంట్లకి దాదాపుగా రెండు వందల దుప్పట్లను పంపిణీ చేయడానికి రావడము చాలా సంతో సంతోషదాయకం. ఇలాంటి వారి వల్ల ఏంటంటే సమాజంలో మనం ఏ స్థాయికి ఎదిగినా, ఎంత సంపాదించినా, ఏం చేసినా కానీ ఎంతో కొంత ఆ భగవంతుడి పేరిట కావచ్చు, సమాజం పేరిట మనము ఇలాంటి నిరుపేదలకి ఈరోజు బతుకుదీవుడా అని చెప్పేసి ప్రాణాలను అరిచేతిన పెట్టుకొని హాస్పిటల్కి వచ్చినటువంటి వారికి సేవలు అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం అది. మరి ఇలాంటి మేడం శ్రీదేవి గారిని, మరి అదేవిధంగా గీతా గారిని, ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులు మాలు మరి సైఫుద్దీన్ ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో మిగతా సభ్యులు కూడా మన సమాజంలో మనమే చేదోడు వాదోడుగా ఉండాలి. ప్రభుత్వం చేసే కాడికి ప్రభుత్వం చేస్తూ ఉంటది, మిగతాది మన వా మనవంతుగా మానవతా దృక్పథంతో ఆదుకోవడానికి అన్ని విధాలుగా అన్ని వ్యవస్థలలో ఉన్న వారు కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.